ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. అప్సరసలతోనూ ఆడకోతులతోనూ యక్షిణులు నాగినులు విద్యాధరుణులతోనూ సంగమించటం ద్వారా మీరు సృజించే బిడ్డలు కామరూపులై సర్వసిద్ధులు కలిగిన వారై ఉండాలి. అంతేగాక వారు అత్యంత మేధావులై ఆయుధ ప్రయోగంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారై విష్ణువుతో సమానమైన పరాక్రమం కలిగి సూక్ష్మ దేహములు కలిగి ఉండాలి. బ్రహ్మదేవుని ఆజ్ఞాననుసరించి ఇంద్రుని వల్లన వాలి, సూర్యుని వల్లన సుగ్రీవుడు, బృహస్పతి వల్లన తార, కుబేరుని వల్లన గంధమాదుడు, విశ్వకర్ముని వల్లన నలుడు, వరుణుని వల్లన సుషేణుడు, వాయుదేవుని వల్లన హనుమంతుడు జన్మించారు. ఈ ప్రముఖ వానరులే కాక విష్ణుమూర్తికి ఆయన అవతార కార్యంలో తోడ్పడటానికై మరికొన్ని వేల మంది జన్మించారు. వారంతా పర్వతములను పోలిన మహాకాయులు. రావణునితో యుద్ధము చేయటానికి ఎంతగానో ఉవ్విళ్ళూరుతున్నారు. తమకు జన్మనిచ్చిన దేవతల వలె ఈ వానరులంతా కూడా గర్భధారణ జరిగిన వెనువెంటనే జన్మించారు. తమ ప్రచండ శక్తితో మహాసాగరమును సైతం అల్లకొల్లాలం చేయగలిగినంతటి మహాశక్తి సమన్వితులు వారు. హరే రామ రామ రామ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, హరే హరే.